హలో ఫ్రెండ్స్, నేను Mr B. నా మాట సూటిగా ఉంటుంది, మ్యాటర్ క్లియర్గా ఉంటుంది. Video talkies Raja. Mister Below B stands for be positive అన్న విషయాన్ని మీకు ఆల్రెడీ నేను కన్వే చేశాను. అలానే పాజిటివ్ థింకింగ్ ని స్ప్రెడ్ చేయడం కోసం కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో భాగమే నీతి కథలు. పరీక్షల్లో మార్కుల వరకు మాత్రమే కథల్లోని నీతి పరిమితం కాకూడదు. నీతి నిజాయితీలతో ఉండటం అంటే పాజిటివ్ గా ఉండటమే. అలాంటి పాజిటివిటీ అందరి జీవితాల్లో భాగం కావాలన్నదే ఈ నీతి కథల ఉద్దేశం. ఇంకా లేట్ చేయకుండా ఈ వారం నీతి కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా పూర్వం రోజుల్లో రాజులు కాలం నాటి ఒక ఊరు. ఆ ఊర్లో రకరకాల వృత్తుల వాళ్ళు ఉన్నారు. ఎవరి పనిని వాళ్ళు చక్కగా చేసుకుంటూ హ్యాపీగా జీవితాన్ని లీడ్ చేస్తూ ఉంటారు. అందరూ హ్యాపీగా ఉండిపోతే ఇంకా చెప్పుకోవాల్సిన కథే ఉంటుంది. సో కథ చెప్పుకునే అవసరాన్ని కల్పిస్తున్నాడు విజయుడు అనే ఒక వ్యక్తి. అతను ఓ పేద కుటుంబంలో పుట్టాడు. అతని అమ్మ నాన్న ఇద్దరు కూలి పనులు చేస్తూ ఉంటారు. పెళ్ళైన తర్వాత చాలా కాలానికి కలిగిన సంతానం అని చెప్పేసి విజయుడిని వాళ్ళు అల్లారు ముద్దుగా చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు బోల్డంత కష్టపడి సంపాదించుకొచ్చి ఇతనికి ఏ కష్టం లేకుండా చూసుకుంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే విజయుడికి కష్టం అంటే ఏమిటో తెలియకుండా వాళ్ళు పెంచుకురాగలిగారు. కానీ కాలం ఎప్పుడూ ఒకలాగే ఉండదు. వాళ్ళకతను చాలా ఆలస్యంగా పుట్టడం మూలంగా తొందరగా వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. దాంతో వాళ్ళు కష్టం చేయలేని పరిస్థితి. పూట గడవటం కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక చేసేది లేక కొడుకుని పిలిచి, అయ్యా ఏదైనా పని చూసుకో, నువ్వు కష్టపడితేనే మన కుటుంబం గడవాలి అని చెప్తారు. మనోడికేమో కష్టపడటం చేతకాదాయే. వాళ్ళు చేసిన ముద్దు మూలంగా అలవాటైన బద్ధకం సోమర్తనంగా మారింది. అలాంటి వాడు పని చేయాలంటే మామూలు విషయమా? పని చేయటమా? వల్ల కాదంటే వల్ల కాదు, మీరే ఏదో ఒకటి చేసి నాకు అన్నం పెట్టండి నేను మొండికేసి కూర్చుంటాడు. అతని స్వభావాన్ని చూసి తల్లి తండ్రి ఇద్దరు కూడా కుమిలిపోతారు. అయ్యో కొడుక్కి బాధ్యతలు చెప్పుకోలేకపోయామే, వీడు ఎలా బతుకుతాడు అని చెప్పేసి దిగులు పెట్టుకుంటారు. అంత బాధలోనూ వాడికి ఏమీ లోటు రాకూడదని ఓపికను కూడదీసుకుని కింద మీద పడుతూ వెళ్ళి ఏదో తీసుకొచ్చి వాళ్ళు తినకుండా అతనికి మాత్రమే పెట్టేవాళ్ళు. అలా కొంతకాలం జరిగిన తర్వాత వాళ్ళిద్దరూ ఒకరోజు చనిపోతారు. చుట్టుపక్కల వాళ్ళు తలా చేయి వేసుకుని వాళ్ళ అంతిమ సంస్కారాలు పూర్తి చేస్తారు. విజయుడి పరిస్థితి చూసి అయ్యో పాపమని తెలిసిన ఆయన ఒక ఆయన ఇంట్లోకి తీసుకెళ్లి పెట్టుకుంటాడు. కొన్నాళ్లకే వాడి సోమరతనంతో విసిగిపోయి ఇంట్లోంచి వెళ్ళగొడతాడు. 2 రోజులు అలా అలా గడిచిపోయినా మూడో రోజు ఆకలి వేధించడం మొదలు పెడుతుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో గుడిమెట్ల మీద కూర్చుంటే ఎవరో ప్రసాదం పెట్టారు. ఆకలి తీరింది. ఈ వ్యవహారం ఏదో బాగుంది అని గుడిమెట్ల మీద సెటిల్ అయ్యాడు. కొన్నాళ్ల పాటు ఇతన్ని గమనించిన ఆ గుడి పూజారి ఓ రోజు, దుక్కలా ఉన్నావు, ఏదైనా పని చేసుకోవచ్చుగా, అడుక్కు తింటావా, పో ఇక్కడి నుంచి అని చెప్పేసి వెళ్ళగొడతాడు. అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయాడు. కానీ అతనిలో మార్పు ఏమీ రాలేదు. పైపెచ్చు అడుక్కోవడం అలవాటైపోయింది. గుడికాడ కాకపోతే బడికాడ, బడికాడ కాకపోతే ఇంకో చోట, ఇలా రకరకాల ప్లేసులు మార్చుకుంటూ అడుక్కు తినటం అలవాటు చేసేసుకున్నాడు. అలా కాలం గడుస్తూ ఉంటుంది. ఒక రోజున ఊళ్ళోని బాగా డబ్బున్న వాళ్ళందరూ కాలక్షేపానికి వచ్చే ఓ స్థలం ఉంటది. అక్కడ అడుక్కుంటున్నాడు. అతన్ని స్పష్టంగా పరిశీలించిన ఒక పెద్ద ఆయన, మనిషి చూడటానికి చక్కగా ఉన్నాడు, అడుక్కు తింటున్నాడు ఏంటి, వీడిని మార్చాలి అని నిర్ణయించుకున్నాడు. వాడి దగ్గరికి వెళ్తే బాబు ధర్మం అని అడిగాడు. ఓ బంగారు నాణ్యం బయటికి తీసి ఇదిగో అని చెప్పేసి పక్కనున్న ముళ్ల పొదల్లోకి విసిరి వెళ్లిపోయాడు. విజయుడు ఆ ముళ్ల పొదల్లో గంట సేపు వెతికి ఆ నాణ్యాన్ని దక్కించుకున్నాడు. ఆ ఒక్క బంగారు నాణంతోనే బోల్డంత తినటానికి వచ్చింది. ఇంకా ఆ రోజు వేరే అడుక్కునే అవసరం లేకుండా. దాంతో విజయుడికి ఆ పెద్ద ఆయన మీద గురి కుదిరింది. ఎప్పుడైనా సరే ఆయన్ని అడుక్కోవాలి, ఆయన ఒక్క నాణ్యం వేస్తే చాలు రోజు గడిచిపోద్ది అని నిర్ణయానికి వచ్చేస్తాడు. రెండో రోజు కూడా అదే చోటుకెళ్ళి ఆయన కోసం చాలాసేపు వేచి ఉండి ఆయన రాగానే గబగబా పరిగెత్తుకెళ్ళి అయ్యా ధర్మం అంటాడు. అతన్ని చూసి ఆయన మరో బంగారు నాణ్యాన్ని తీసి ఇందా తీసుకో అని పక్కనున్న బురదగుంటలో వేసి వెళ్ళిపోయాడు. విజయుడు ఒక పూటంతా వెతికి ఆ బంగారు నాణ్యాన్ని దక్కించుకుంటాడు. ఆ రోజు సుఖంగా గడిచిపోతుంది. మళ్ళీ మూడో రోజు అదే తంతు. ఈసారి పెద్ద ఆయన ఆ బంగారు నాణ్యాన్ని తీసి పక్కన ఉన్న చెరువులో పడేసి ఇందా తీసుకొని వెళ్ళిపోతాడు. ఒక రోజంతా వెతికి విజయుడు మళ్ళీ ఆ నాణ్యాన్ని దక్కించుకుంటాడు. మరలా నాలుగో రోజు అదే తంతు. ఆయన కోసం వెయిట్ చేస్తాడు. ఆయన వస్తాడు. బంగారు నాణ్యం తీసి ఎక్కడికో వేయబోతుంటే అయ్యా అయ్యా ఆగండి, ఎందుకయ్యా అటు ఇటు వేస్తారు, నా చేతులు వేయండి అయ్యా అంటాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన విజయుడిని కూర్చోబెట్టి, నువ్వు ఒక విషయాన్ని గమనించావా? ఆ 3 నాణాలని దక్కించుకోవడం కోసం ఎంత కష్టపడ్డావో తెలుసా? 3 నాణేల కోసం 30 నాణేల కష్టాన్ని ఖర్చు చేశావు. ఊరకనే ఏదీ రాదు, కష్టపడితే ఏదైనా దక్కుతుంది. నీ దగ్గర శ్రమ పడటానికి సరిపడా శక్తి ఉంది, కానీ శ్రమ పడాలనే ఆలోచన లేదు. పద్ధతి మార్చుకో అని చెప్తాడా పెద్ద ఆయన. ఈ 3 రోజులుగా జరిగిన విషయాన్ని ఒకసారి అవలోకనం చేసుకుని తనలో ఉన్న శక్తిని గ్రహిస్తాడు విజయుడు. ఇకపై కష్టపడే జీవించాలి అని నిర్ణయించుకుంటాడు. అదే విషయాన్ని ఆ పెద్ద ఆయనతో చెప్తాడు. విజయుడిలో వచ్చిన మార్పుని గమనించిన పెద్ద ఆయన ఆయన దగ్గరే ఓ మంచి పనిలో కుదుర్చుకుంటాడు. ఆ పైన కష్టపడి జీవించడంలో ఉన్న ఆనందాన్ని గ్రహించిన విజయుడు జీవితం మొత్తం కూడా అపజయం లేకుండా హాయిగా గడిపేస్తాడు. అదే సంగతి ఈ కథ మనకి చెప్తుంది. ఒక్కటే నీతి, అదేమిటి అంటే చాలా మంది వాళ్ళలో ఉన్న శక్తిని వాళ్ళు గ్రహించలేరు. అలా గ్రహించలేకపోవటం మూలంగా అరాకొరా కార్యక్రమాలతోనే జీవితాన్ని భారంగా గడిపేయాల్సి వస్తూ ఉంటుంది. సో ఎవరికి వాళ్ళు వాళ్ళల్లో ఉన్న నిజమైన శక్తిని గ్రహించాలి. ఎప్పుడైతే మన స్ట్రెంగ్త్ ఏమిటో మనకు తెలుస్తుందో అప్పుడు అద్భుతాలు జరిగిపోతాయంతే. మరో కథతో మళ్ళీ కలుస్తాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీ దృష్టి పదంలో కూడా ఏవైనా మంచి నీతి కథలు ఉంటే వాటిని ఈ ప్లాట్ఫామ్ త్రూ మిగతా వాళ్ళతో పంచుకోవాలి అన్న ఆలోచన మీకుంటే దయచేసి నాకు రాయండి ఈమెయిల్ ఐడికి mrbstories@gmail.com. Thank you. పాజిటివ్గా ఉండండి, పాజిటివ్నెస్ లో ఉన్న ఎనర్జీని ఫుల్గా ఎంజాయ్ చేయండి. Keep watching Maruthi Talkies for me Mr. B and Talkies Raja. Thank you.